యొక్క ముఖ్యమైన ఉద్దేశం మనం రాబోయే రోజుల్లో డేటా డ్రివన్ గవర్నెన్స్ ఒకసారి టెక్నాలజీలో డేటా అంతా ఉంటే మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నాం ఇక్కడే క్వాంటమ్ కంప్యూటర్ కూడా పెట్టుకుని జనవరి లోపల అది కూడా స్టార్ట్ అవుతుంది అదే సమయంలో ఈ రోజు గూగుల్ అయితే పదైదు బిలియన్ యుఎస్ డాలర్స్ తో ఏఐ డేటా సెంటర్ పెట్టే పరిస్థితికి వచ్చారు అంటే భవిష్యత్తులో కూడా ఇవన్నీ సమర్థవంతంగా ఉపయోగించుకో గవర్నెన్స్ లో కూడా చాలా వరకు ఇంపాక్ట్ వస్తుంది ఈ రోజు ఫైల్స్ అన్ని ఆన్లైన్ లో ఉన్నాయి కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా రిలీజెస్ అన్ని ఆన్లైన్ లో వచ్చే పరిస్థితికి వచ్చింది ఇంకో పక్కన ఎప్పటికప్పుడు మనకు వచ్చే రెవెన్యూ కానీ ఇవన్నీ కూడా మనం ఇది చేసుకుంటున్నాం గడచిన గవర్నమెంట్ వల్ల ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసం నుంచి ఇప్పుడు బయటపడుతున్నాం ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి అన్ని సమస్యలు అధిగమించిన ఫైనాన్షియల్ అనేది ఒకే రోజు ఓవర్కమ్ అయ్యే సమస్య కాదు దాన్ని కూడా మనం అధిగమించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం